కుటుంబంతో భోగి సెలబ్రేట్ చేసుకుంటున్నానండి. నెల్లూరుకి అతి పెద్ద సమస్య డంప్ యార్డ్ అండి. అది ముప్పై సంవత్సరాల నుంచి ఇదొక పెద్ద సమస్యలా తయారైంది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఈ సమస్యని రిజాల్వ్ చేయలేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈ రోజు మా నాన్నగారు ఒకటే చెప్పారు, సంక్రాంతి ముందు నేను ఈ సమస్యని రిజాల్వ్ చేసి చూపిస్తానని. అండ్ ఆ సమస్య ఈ రోజు రిజాల్వ్ అయిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఉంది. ఆ చెత్త ఇప్పటికీ రిమూవ్ చేశారండి. ఇలా రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. ఈట్ స్ట్రీట్స్ అని ప్రతి ఒక్క మహిళతో వన్ ట్వంటీ షాప్స్ పెట్టించారండి. అండ్ వాళ్ళకి వన్ ల్యాక్ ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా పార్క్స్ అవ్వచ్చు, ఓపెన్ జిమ్స్ అవ్వచ్చు, విద్యారంగంలో బిఆర్ స్కూల్ అవ్వచ్చు, లేకపోతే నెల్లూరులో ఇంకా ఒక ఫిఫ్టీన్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ ని కూడా నేను వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ ఇచ్చి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి, ఆ నిరుపేదలు ఎప్పుడైతే చదువుకుంటారో వాళ్ళు కూడా ఏదో ఒకటి లైఫ్ లో అచీవ్ చేస్తారు. నేను కూడా నెల్లూరుకి ఏదో ఒకటి చేసు చేస్తాను, నా వల్ల ఉపయోగపడుతుంది అని చెప్పి గొప్ప సంకల్పంతో ఇవన్నీ చేస్తున్నారండి. తప్పకుండా నెల్లూరుకి మంచి రోజులు అన్ని వచ్చాయి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇవాళ భోగి సందర్భంగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి యొక్క తనయ శ్రీమతి షరణి గారి రోజు పదో డివిజన్ నందు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులతోటి, డివిజన్ లో ఉన్న ప్రజలతోటి భోగి మంటలు వేసి మా డివిజన్ ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రం సుభిక్షంగా కూడా ఈ రోజు పరిపాలన సాగుతా ఉంది. ప్రతి ఒక్క ప్రజలు కూడా వారికి అందాల్సినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. నారాయణ గారు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రచారంలో తిరిగినప్పుడు ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా నెరవేర్చుకుంటా వస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే నెల్లూరు నగరంలో పార్కులు కానివ్వండి, ఎండ్ టు ఎండ్ రోడ్స్ కానివ్వండి, సీస్ ప్యాచెస్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, అదేవిధంగా స్మార్ట్ బజార్ పేరుతోటి టౌన్ లో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్స్ డెవలప్ చేయడం కానీ అన్ని విధాల ఎక్కడ సారు ప్రామిస్ చేయనటువంటి పనులు కూడా ఈ రోజు నెల్లూరు నగరంలో జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నారాయణ గారికి సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ప్రజలకి, మా డివిజన్ ప్రజలకి, నారాయణ గారికి, శరణి గారికి అందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. బీటెక్లు, పీజీలు, ఎంబీఏ, ఎంసీఏలు చదివినటువంటి విద్యార్థులకి ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి దాన్ని కూడా జాబ్ క్యాలెండర్ లో ఒకానొక ఉద్యోగం చూపించేటటువంటి బూటకపు మాటలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మనం చూసాం. అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఎంతవరకు బకాయిలు ఈ రోజు ఈ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసిపోయారు. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆచరణలో లేనటువంటి జీవో పత్రాలను గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగు యువతగా, టిఎన్ఎస్ఎఫ్ గా మేము అనేక వినూత్న కార్యక్రమాలు, ప్రభుత్వం చేసేటటువంటి ప్రజా వ్యతిరేక జీవోలని మేము భోగి మంటలో వేసి దగ్ధం చేశాం. ఈ రోజు ఏదైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చెప్పిన హామీలు చేస్తున్నాం, చెప్పనివి కూడా మేము ఈ రోజు చేసి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందం ఉండాలని చెప్పేసి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు. దానిలో భాగంగానే మీరు ఇందాకే చూసారు ఎంత చక్కగా డివిజన్ లో ప్రజలందరూ కూడా ఒక్కొక్కరు కుటుంబం నుంచి వచ్చి వాళ్ళ డాన్సులు కానివ్వండి, సార్కి విషయం చెప్పడం కానివ్వండి, ఇవన్నీ అందుకు నిదర్శనంగా మేము తెలియజేస్తా ఉన్నాం.